Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి గ్రంథాలయంలో రెండో రోజు పుస్తక ప్రదర్శన ఏర్పాటు. గుత్తి శాఖ గ్రంథాలయం నందు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజు శనివారం గుత్తి శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ అధికారి రామాంజనేయులు ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం అయినది. ఈ పుస్తక ప్రదర్శనలో పిల్లల కథల పుస్తకాలు అయిన అదృష్టవంతుడు, బాలానంద బొమ్మల అరేబియన్ నైట్స్, అద్భుత కథలు, బడాయి బక్కయ్య, పంచతంత్రం, సాహస బాలలు, మహిళలకు ఉపాధి మరియు వంటకాలకు సంబంధించిన పుస్తకాలు, యువత కొరకు వివిధ రకాల పోటీ పుస్తకాలు మరియు కరెంట్ అఫైర్స్ పుస్తకాలు, అలాగే పెద్దవారికి అవసరమైన రామాయణం, మహాభారతం, పురాణాలు వంటివి ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారి హెచ్ రామాంజనేయులు మాట్లాడుతూ గుత్తి గ్రంథాలయంలో సుమారు ఇరవై వేల పుస్తకాలు అందుబాటులో ఉన్నవి. ఇందులో అన్ని వర్గాల వారికి సంబంధించిన పుస్తకాలు ఉన్నవి అని తెలియచెప్పడానికి ప్రతి సంవత్సరం గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఈ పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. గ్రంథాలయం ఉన్నది విజ్ఞాన వికాసం కొరకు, కావున చదువుకున్న ప్రతి వ్యక్తి గ్రంథాలయంకు రావాలి అని ఆయన ఈ సందర్భంగా ప్రజలను, యువతను మరియు విద్యార్థులను కోరడం జరిగింది. పుస్తక ప్రదర్శన తిలకించడానికి గ్రంథాలయ పాఠకులు కార్తీక్ మరియు ఏ రవిచంద్ర మరియు విద్యార్థులు హాజరు కావడం అయింది. ఈ కార్యక్రమంలో ఎల్ఎం బాయ్స్ ఎయిడెడ్ స్కూల్ విద్యార్థులు, పాఠకులు సిద్ధార్థ్ పాల్గొన్నారు.